Hello, welcome to Krishna's kitchen. ఈరోజు త్వరగా చేసుకునే మెంతి చారు చేసి చూపిస్తున్నాను. మెంతులతో చారు చేసి చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మెంతులు అంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా చారులో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను, ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇక్కడ చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకున్నాను. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటే మనం టెన్ మినిట్స్ లోపల చేసేసుకోవచ్చు. అంత బాగుంటుంది చారు ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను చారు చేయడానికి. స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర వేసేసుకున్నాను. ఇక్కడ టీ స్పూన్ మీద కొద్దిగా ఎక్కువ మెంతులు వేసుకున్నాను. మెంతులు చారు అన్నాక మెంతులు ఉండాలి కదా, వేసేసుకున్నాను మెంతులు కూడా. ఫ్లేమ్ ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి ఆయిల్ వేడి కాగానే. ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకున్నాను. ఇందులో ఎండుమిర్చి వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఇక్కడ నేను వేయట్లేదు. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా కలర్ మారాక కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. ఈ చారు ముద్దపప్పులోకి ఏదైనా ఫ్రైలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇంగువ బదులుగా ఎల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చపచ్చి దంచి వేసేసుకోవచ్చు. ఫ్లేవర్ బాగుంటుంది కదా వెల్లుల్లిది. కొద్దిగా కారం వేసుకున్నాను, పావు టీ స్పూను.
ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే కారం వేసుకున్నాం కదా మాడిపోతుంది. ఇక్కడ చక్కగా నానిపోయింది. నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, అది పూర్తిగా పిసుకొని వేసేసుకుంటున్నాను చింతపండు రసాన్ని. ఇందులో కొందరు టమాటా కూడా వేసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఉట్టి చింతపండు మాత్రమే యూస్ చేస్తున్నాను. టమాటా వేస్తే అది టేస్ట్ మారిపోతుంది, అంటే టమాటా రసంలాగా ఉంటుంది. అందు గురించి చింతపండు మాత్రమే తీసుకున్నాను. ఇలా పూర్తిగా చింతపండు పీసేసుకొని తీసేసుకోవాలి వాటర్ని. మనకి ఎంత పులుపు అవసరమో అంత వాటర్ వేసుకుంటూ చూసుకొని వేసేసుకోవాలి. మరి ఎక్కువ మసలనక్కర్లేదు, ఒక త్రీ ఫోర్ మినిట్స్ మసిలితే సరిపోతుంది. ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు ఇక చూసి వేసుకోవాలి, ఎందుకు కొద్దిగా మసలాక ఒకసారి చూసుకొని టేస్ట్ అప్పుడు మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ ప చారు మసులుతుంది కదా, ఒకసారి ఉప్పు ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. కొద్దిగా చారు మసలాక మళ్ళీ చూసుకొని వేసుకుంటాను ఉప్పుని. ఇలా చారు మసిలేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకున్నాను కట్ చేసుకొని. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను, కాడలతో వేసేసుకున్నాను కరివేపాకుని. ఇక్కడ చారు రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కొద్దిగా ఇందులో టేస్ట్ కొద్దిగా ఎన్హాన్స్ కావడానికి ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువే ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేయడం వల్ల మెంతుల చారులో చారు చాలా టేస్ట్గా వస్తుంది. కొందరు చక్కెర కూడా వేసుకుంటారు, చక్కెర బదులు బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బెల్లం వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా మసలాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, వేడివేడి మెంతుల చారు రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది చారు. ఇలా వేడివేడి చారుని అన్నంలో అన్నంలోకి వేసుకొని అప్పడాలు కానీ ఏదైనా ఫ్రై కానీ వెజిటేబుల్ ఫ్రై కానీ ఏం వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయి. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.